అన్ఫిట్ అనుకున్న వాడిని ఈ ఊరు నుంచి నువ్వు ఈ ఊరు ప్రజల్ని, నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా అయితే మోసం చేశావో, మోసం చేసిన వాడికి నీకు ఓటేయమని అంటే నేను పెద్ద మోసగాడిని అవుతాను, పెద్ద మోసగాడిని అవుతాను. అందుకని అటువంటి మాటలు కానీ దాన్ని కానీ నమ్మొద్దని చెప్పేసి చెప్తున్నాను. ఒక మోసగాడు వచ్చాడు, ఐదు సంవత్సరాలు నాలుగు పది నెలలు మోసం చేసి సంపాదించుకుని వెళ్ళిపోతుంటే, అరే మూడు నెలల్లో వచ్చి ఆ మోసగాడే ఎమ్మెల్యే అయినప్పుడు మేమెందుకు ఒక ఆరు నెలల నుంచి మేము ప్రజల్లో ఉండి ఏప్రిల్ వరకు ప్రజల్లో ఉండి మేము మోసగించేయగలమని చెప్పేసి ఇంకో ముగ్గురు తయారయ్యారు, ఇంకో ముగ్గురు తయారయ్యారు. వీళ్ళు వాళ్ళు ఒకటే బడి, ఒకటే బడి. అది రాత్రులు ఏ విధంగా మోసగించాలనుకునే బడి తప్ప వాళ్ళ స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి చదివే చదువులు కాదు, చదువులు కాదు. చదువు తక్కువ ఉన్నా పర్వాలేదు, చదువు తక్కువ ఉన్నా పర్వాలేదు. ఊరు మీద, ఊరు ఈ నియోజకవర్గం మీద ఏంటి సమస్య, ప్రజలకి ఏ విధంగా మనం ఇటు పాండిచేరిలో ఉండే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఏ ముఖ్యమంత్రి ఉన్నా కానీ ఒప్పించి ఊరికి మంచి పని చేయాలి అన్నదే ఒక ఆలోచన ఉండాలి. ఇక్కడతోటి ఇది కేంద్రపాలిత ప్రాంతం, ఒక పాండిచేరితోటి మన డెవలప్మెంట్ కానీ మన పనులు కానీ ముడిపడి ఉండవు. ఇది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి ఏ ఒక్క రూపాయి రావాలన్నా స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న ఒక రెవెన్యూ తప్ప మిగతా ప్రతి రూపాయి కూడా కేంద్రం నుంచి వస్తే తప్ప ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి అవకాశాలు లేవు. అటువంటిది నాకున్న అనుభవం కానీ, నాకు ఇటు పాండిచేరితో వివిధ రాజకీయ పార్టీలతో ఉన్న స్నేహం, అలాగే పాండిచేరి కార్యకాల్లో ఉన్న కార్యకాల్లో ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న కొంతమంది, మీ అంతమంది కాకపోయినా కొంతమందితోటి నాకున్న సంబంధాలు కానీ, అలాగే ఢిల్లీ లెవెల్లో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ కేంద్ర మంత్రులు అవ్వచ్చు, లేదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీస్ అవ్వచ్చు, అడిషనల్ సెక్రటరీ అవ్వచ్చు, secretary, joint secretary, director head head of the departments అవ్వచ్చు. చాలా ప్రపోజల్స్ ని పాండిచేరి నుంచి గవర్నమెంట్ నుంచి ఒక పేపర్ తీసుకోవడం, దానికి కావాల్సిన ప్రపోజల్ తీసుకోవడం, దాని నుంచి భారత ప్రభుత్వం దానికి తీసుకెళ్లి అనేకమైన వందలాది కోట్ల రూపాయలు యానానికి తీసుకురాగలిగాం. యానం ప్రజలు ఈ ముఖ్యంగా ఈ ఐదు గ్రామాలే కాకుండా ఎంటైర్ నియోజకవర్గ ప్రజలకి ఏం చేశాను, ఇంకా ఏముండిపోయింది ఏముండిపోయింది రాబోయే రోజుల్లో మన ప్రెజెన్సీలో ఇంకా ఏమి నడిపించాలి ఏమి నడిపించాలి అన్న దాని మీద నాకు క్లారిటీ లేనోడు కాదు, నేను ఎక్కడి నుంచో వచ్చినోడు కాదు. ఎక్కడి నుంచో వచ్చినోడైనా సరే ఈ ఐదు సంవత్సరాలు ముందు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అన్న దానికంటే ఇక్కడ కూడా వేరే వేరే చోట్ల నుంచి మన ఇక్కడ మన ఫ్యామిలీ ఉన్నదనో మన బంధువులనో ఈ ఊరు బట్టి వచ్చినోడు కూడా ఇక్కడ ఉంటాడు.
మన యానానికి ఎమ్మెల్యే అన్నవాడు ఎప్పుడో ఒక రోజు పగట ఎమ్మెల్యే, అప్పుడప్పుడు వచ్చి కనపడడం, రాకుండా కూడా వచ్చినట్టుగా వాట్సాప్ లోనూ క్రియేట్ చేసుకునేవాడు, రాత్రి టైంలో ఇక్కడ పడుకునేవాడు కాదు. ఇది కరెక్టా కదా? ఏ రోజైనా యానంలో ఇదిగో నా భార్య పిల్లలతో ఇక్కడ పడుకుంటున్నాను అనే పరిస్థితి కాదు కాదు. ఈ యానానికి ఎంటైర్ యానం సావిత్రి నగర్ నుంచి గిరంపేట కానీ దరియాలతిప్ప కానీ కనకాలపేట వరకు మొత్తం ఎంటైర్ యానం పైప్ లైన్ మొత్తం రిమూవ్ చేసి డ్రింకింగ్ పైప్ లైన్ ని ముందు గతంలో పైప్ లైన్ వేసిన దాన్ని నేను మొదటి రెండు ఎలక్షన్లోనూ పూర్తి చేస్తే మొత్తం ఎంటైర్ పైప్ లైన్ పూర్తి చేసి మూడు వందల పది కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ దానికి ఏఎఫ్డి స్కీమ్ అని చెప్పేసి మూడు వందల పది కోట్ల రూపాయలు యానానికి శాంక్షన్ చేసి దానికి కన్సల్టెంట్ అపాయింట్ చేసి ఇప్పుడు వర్క్స్ కి టెండర్కి వెళ్ళే పరిస్థితి నేను తీసుకురాగలిగాను. ఈ ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ఈ నాలుగు సంవత్సరాల ఈ పది నెలల్లో చేసిన పనులు నేను చెప్తున్నాను. ఇందాక యాభై కోట్ల రూపాయలు నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని తీసుకొచ్చింది కానీ, తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఫైవ్ ఎంఎల్డి ట్రీట్మెంట్ ప్లాంట్ తీసుకొచ్చింది కానీ, ఎస్టీ ప్లాంట్ కి పందులంకలో ముప్పై నాలుగు కోట్లు తీసుకొచ్చింది కానీ, మూడు వందల పది కోట్ల రూపాయలు ఎంటైర్ పైప్ లైన్ చేంజ్ చేయడానికి టౌన్ లో అండర్ గ్రౌండ్ చేయడానికి తీసుకొచ్చింది కానీ, ఇవి కాకుండా ఈవేళ మన జ్యోతిరాజు ఏ వీళ్ళందరూ కూడా మొత్తం ఇవాళ ఢిల్లీలో ఉన్నారు. మొన్న డిసెంబర్ మూడో తారీఖున మన పాండిచేరికి సంబంధించిన పీడబ్ల్యూ సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసర్, మన సెక్రటరీ మేడము, అలాగే చీఫ్ ఇంజనీర్, నేను, రిటైర్డ్ అయిన భాస్కర్, అలాగే జ్యోతిరాజు వెళ్ళి ప్రజెంటేషన్ అంతా కూడా ఫ్లడ్ వాల్ గురించి, అలాగే ఐలాండ్ నెంబర్ త్రీ కొట్టుకుపోయిన దాని గురించి, అలాగే బాలయోగి వారధి నుంచి అర్టికా లంక వరకు అవతల కొట్టేసిన దానికి ఇస్తే దానికి గతంలో రెండు వేల పద్దెనిమిది జూన్ ఆరో తారీఖున నూట ముప్పై తొమ్మిది కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చిన దాన్ని ఇప్పుడు దానికి మూడు వందల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచి? మన జీసస్ స్టాచ్యూ దగ్గర నుంచి, బాలయోగి వారధి దగ్గర నుంచి టైడల్ లేక్ వరకు ఒక రీచ్ కాంక్రీట్ వాళ్ళు దానికి నాలుగు మీటర్ల ఎనభై ఐదు సెంటీమీటర్లు ఎత్తు కట్టాలి. ఎందుకంటే ఇరవై లక్షల క్యూసెక్స్ ని ధవళేశ్వరంలో మరి వదిలిన తర్వాత మన ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ హైట్ కి ఇప్పుడు వరకు ఫోర్ పాయింట్ సిక్స్ మీటర్స్, నాలుగు మీటర్ల అరవై సెంటీమీటర్ల వరకు వాటర్ పై లెవెల్ పెరుగుతుంటే ఆ ఏరంతా మునిగిపోతుంది. దాన్ని కాపాడడానికి. రెండోది, పాత బ్రిడ్జ్ దగ్గర నుంచి సీతంపేట వరకు, వెనకాల సీతంపేటకి ఫ్లడ్ ప్రోన్ ఏరియానే కానీ నేను ఇక్కడ సీతంపేటకి పట్టాలు ఇచ్చి అక్కడ ఇల్లు కట్టించాను. అలాగే పరం కురసానపేట అవతల పక్కన గోదావరి పక్క వరకు కూడా, కోరంగి గోదావరి పక్క వరకు ఒక కాంక్రీట్ వాల్ కట్టించి ఈ పక్కంతా కూడా ఇల్లు అయి కట్టించాం. దాన్ని మరలా ఒక రీచ్ ని ఓల్డ్ బ్రిడ్జ్ దగ్గర నుంచి సీతంపేట వరకు కలిసేలాగా సెకండ్ రీచ్, మూడో రీచ్ టైడల్ లాక్ దగ్గర నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల రెండు వందల మీటర్ల వరకు పరంపేట సొసైటీని కొట్టుకెళ్ళిపోతూ ఉంది. దానికి గ్యాబన్ తోటి స్టోన్ తోటి ప్యాక్ చేసి చేసుకెళ్లేలాగా మూడో రిచ్, నాలుగో రిచ్ టైడల్ లాక్ దగ్గర నుంచి సుభద్రానగర్ మీదుగా అయ్యన్ నగర్ మీదుగా రాజీవ్ నగర్ నుంచి ఇలాగ ఇసుకాలో కలిసేలాగా నాలుగో రిచ్, అలాగే ఇసుకాలో దగ్గర నుంచి దొమ్మెటిపేట వరకు ఐదో రిచ్, దొమ్మెటిపేట నుంచి సావిత్రి ఇక్కడ దరియాలతిప్ప వరకు ఆరు రిచ్లకి రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈ నెల ఇరవై తారీఖుకి ఫైనల్ శాంక్షన్ ఇచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వర్క్ మొదలుపెట్టేలాగా ఇది తీసుకొచ్చాను. ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పుడు ఒక్క సొసైటీకి సంబంధించి దరియాలతిప్ప సొసైటీకి ఒక లెటర్ తీసుకుని రెండు వేల ఇరవై రెండు ఫ్లడ్ వచ్చినప్పుడు దగ్గరగా ఓ మూడు నాలుగు ఎకరాలు ఓ సుడిగుండలా తిప్పేసి ఆరు మీటర్లు ఉండేది ఇరవై రెండు మీటర్లకి డెప్త్ వరకు వెళ్ళిపోతే దాన్ని సర్వే చేయించి సీఎం చేత ఒక లెటర్ రప్పించి సెంట్రల్కి ఢిల్లీకి వెళ్ళి టీం తీసుకొచ్చి చేస్తే దానికి ఎనభై ఐదు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యానంతో పాటు ఇదొక ఇస్తూ ఉంది. అలాగే బాలేరు వారధి నుంచి అటు వెళ్ళడానికి ఒక ఇరవై మూడు కోట్ల రూపాయలు చూస్తే దగ్గర దగ్గరగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఒకటి, ఇది ఒక ఎనభై ఐదు కోట్ల రూపాయలు, ఇరవై మూడు కోట్ల రూపాయలు, మూడు వందల నలభై కోట్ల రూపాయలతో ఫ్లడ్ ప్రొటెక్షన్ వర్క్స్ కానీ చేసినట్టయితే రాబోయే రోజుల్లో ఏ ఒక్క గట్టు తెగిపోతుందా, ఫ్లడ్ వాటర్ ఎక్కువైపోతే ఓవర్ ఇదైపోతుందా, ఓవర్ ఫ్లోయింగ్ గ్రామాలు కొట్టుకుపోతున్నది లేకుండా సొసైటీ భూమి కొట్టుకుపోకుండా ఆ పక్కని ఆ కనకాలపేట రైతులది కొట్టుకుపోకుండా ఉండే చేసేలాగా ఈ పనులు చేశాను. ఏదో ఇంటర్వ్యూలో ఒక్క రూపాయి లేకుండా ఒక్క వాటర్ బాటిల్ తోటి ఒక జిలేబీ తోటి ఒక సమోసా గెలిచేసాడు. వీలబ్బా, నువ్వు నిలబడాలి, నువ్వు నిలబడాలి. ప్యాకెట్లో డబ్బుని డబ్బుని ప్రజలు కొంత పట్టుకెళ్ళిపోవాలి, ప్రజలు తీసేసుకోవాలి, వెనక్కి తీసేసుకోవాలి. నువ్వు పోటీ కానీ చేయకుండా ఆగిపోవద్దు. ఎమ్మెల్యే గారు దయచేసి పోటీ చేయాలి నువ్వు. తోటరాజు వచ్చి ఇక్కడ ఏంటి ఓడబొడిచాడు అన్నది ఇండైరెక్ట్ గా అశోక్ గెలవాలి. దినేష్ ఎక్కడికి వెళ్ళే చేశాడు గత ఎలక్షన్ లో, రామూర్తి ఎక్కడికి వెళ్ళే చేశాడు. మీరందరూ కదా, మీరు ఇప్పుడు ముగ్గురు వస్తున్నారు, మీరు ముగ్గురు వస్తారో లేకపోతే నలుగురు వస్తారో రండి, మీరందరూ కలిసి ఒక్కడే రండి, చూస్తాను చూస్తాం మీ డబ్బు ఏంటో అన్నది చూస్తాం. పేదోడి గురించి ఉన్న మనిషి ఇక్కడ, లంచం తీసుకోమని మనిషి ఇక్కడ లంచం తీసుకున్నాడు, ఊరు అభివృద్ధి చే చెయ్యాలనుకున్నవాడు ఇక్కడ. ఈ మనిషికి దాటి వెళ్తుందో ఏంటి అన్నది మీరందరూ కూడా చూపిందిరి కానీ మీరందరూ కూడా చూపిందిరి కానీ తారీఖు లోపుగానే పది రోజుల్లో మీటింగ్ ఉంటుంది. మీరు మీటింగు మిగతా ఏరియా వాళ్ళకి ఒక ఆదర్శంగా తయారయ్యారు. మీరు ఈవేళ మీటింగ్ మిగతా ఏరియా కూడా మీ కాంట్రిబ్యూషన్కి వెళ్ళండి. మిగతా ఏరియా ఈ వారం రోజుల్లో ఇటువంటి మీటింగులు ఇంకో నాలుగైదు మీటింగులు జరుగుతాయి. దాని తర్వాత ఫైనల్ మీటింగ్ కి నేను పాండిచేరి రాజకీయం, భారత రాజకీయం చూసి అప్పుడే అనౌన్స్ చేస్తాను వచ్చి ఏం చెయ్యాలి అన్నది ప్రజల నిర్ణయంతో ప్రజల నిర్ణయంతో ఆ రోజు ఉంటుంది. ఈ మీటింగ్లు అయిన తర్వాత, ఈ పన్నెండు రోజులు రాజకీయం అయిన తర్వాత, మీ యూత్ మీటింగ్లు, మహిళా మీటింగ్లు, ఫైనల్ మీటింగ్ అయిన తర్వాత అంతా కలిపి ఒక మోటార్ సైకిల్ ర్యాలీతో వద్దాం. మొత్తం అంతా ఊరంతా రౌండ్ తోటి మల్లాడి కృష్ణారావు తీసుకునే నిర్ణయం ఎలాగ ఉంటది, రాబోయే రోజుల్లో పాండిచేరి రాజకీయాల్లో ప్రభావం ఎలా ఉంటది, పాండిచేరిలో మల్లాడి కృష్ణారావు మూడు నియోజకవర్గాల్లో ఏం చేస్తాడని అక్కడ నిద్ర పట్టట్లేదు. రేపు వెళ్ళిన తర్వాత ఎల్లుండికి ఒక క్లారిటీ వస్తుంది. అక్కడ దేశమంతా చూస్తారా మల్లాడి కృష్ణారావు అంటే వాడు పోటీ చేస్తే ఈ చుట్టుపక్కల అందరూ కూడా మల్లాడి కృష్ణారావు ఓడించాలని చెప్పేసి అనుకుంటారు. మన సపోర్ట్ తీసుకున్నవాడు అప్పుడే రా మజా ఉంటది, అప్పుడే ఉంటది రా మజా.
ముఖ్యంగా ఎస్సీ మైగ్రెంట్స్ కానీ, ఓబీసీ మైగ్రెంట్స్ కానీ, ఎంబీసీ మైగ్రెంట్స్ కానీ, అలాగే మైనార్టీకి సంబంధించిన మైగ్రెంట్స్ కానీ గత మూడు సంవత్సరాల నుంచి ఇందులో కొంతమందికి మాత్రమే తెలుసు. వాళ్ళకున్న ఇబ్బందిని ఏ విధంగా తీసుకురావాలన్నది ఇటు భారత ప్రభుత్వానికి, పుదుచ్చేరి ప్రభుత్వం ద్వారాగా వాళ్ళకు కూడా రాబోయే త్వరలోనే ఈ రెండు వేల ఇరవై ఆరులో తప్పనిసరిగా ఇటు పాండిచేరి ప్రభుత్వాన్ని ఒప్పించడం, ఇమీడియట్ గా భారత ప్రభుత్వాన్ని కూడా తీసుకెళ్లి వాళ్ళకి కూడా న్యాయం చేసే వరకు నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.